నీ నామము ఎంత గొప్పదో. ఏమండి, కీర్తి అనేది ఎప్పుడు వస్తుంది చెప్పండి? 10 మంది మన గొప్ప కార్యాలు చెప్పుకోవడమే కీర్తి. ఈ లోకపు ప్రజలు మనలోని గొప్ప లక్షణాలు, మన గొప్ప కార్యాలు, మనం సాధించిన గొప్ప కార్యాలు అందరూ చెప్పుకోవడమే కీర్తి. ఇక్కడ ఏమంటున్నాడు? దేవా నీ నామము ఎంత గొప్పదో భూదిగంతముల వరకు నీ కీర్తి. అంటే భూదిగంతాల వరకు ఏం చెప్పుకుంటారన్నమాట? దేవుని గొప్ప కార్యాలు చెప్పుకుంటున్నారు. దేవుని సమాజమైన మనమేమో దేవుని నామం ఎంత గొప్పదని చెప్పుకుంటున్నాం. భూదిగంతముల నివాసులేమో ఆయన చేసిన మహత్కార్యాలను గురించి చెప్పుకుంటున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దినము మనము చూడాలి. దీని కొరకు ప్రార్థన చేద్దాం, ప్రయాసపడదాం, ప్రార్థనలో పోరాడుదాం, పెనుగులాడుదాం. ఈ లోక ప్రజలందరూ నీ మహిమను చూడాలి నాయన. ఈ లోక ప్రజలందరూ నీ మహిమను చూడాలి. నీ కీర్తి భూదిగంతముల వరకు వ్యాపించాలి. నీ సంఘములో మాకు తెలుసు నీవెంత గొప్ప దేవుడవో, నీ వాది సంభూతుడవని, ఘటనా ఘటన సమర్థుడవని, లేని వాటిని ఉన్నట్టు పిలిచేవాడవని, మృతులను సజీవులుగా చేసేవాడవని, నమ్మదగిన సహాయకుడవని, ప్రేమమూర్తివని, క్షమించేవాడవని, దీర్ఘశాంతుడవని, పాపులను పరిశుద్ధపరిచేవాడవని, కృంగిన వారిని లేవనెత్తేవాడవని, పడిపోయిన గుడారమును లేవనెత్తువాడవని మేము తెలుసుకున్నాం. కానీ లోక ప్రజలు నిన్ను గూర్చి ఈ మాటలు చెప్పుకోవాలి. నీ కార్యములను గూర్చి లోకానికి మేము సాక్ష్యం ఇచ్చుకోవాలి. మా సాక్ష్యమంతా నిజమే అని లోకస్తులు చూడాలి. క్రైస్తవులు చెప్పే సాక్ష్యాలు ఒట్టొట్టివి కాదండోయ్, అవి నిజముగా దేవుడు చేసిన కార్యాలని దేశ దేశాల ప్రజలు చెప్పుకుంటుంటే అప్పుడు దేవునికి ఏం కలుగుతుంది? కీర్తి కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చిన్నతనంలో నా 6 సంవత్సరాల ప్రాయంలో నేను నేర్చుకున్న ఒక పాట, హెబ్రోన్లో పెద్దలు రాసిన పాట.
చిన్నప్పుడు ఆడుతూ పాడుతూ ఎగురుతూ దూకుతూ ఆ పాట పాడుకునేవాడు. ఈరోజు దాకా నా ఫేవరెట్ పాటల్లో ఒకటది. ఎన్నోసార్లు నేను ఆఖరి చరణం పాడుకుంటూ కన్నీళ్ళు చిప్పిళ్ళు వచ్చేస్తాయి నాకు, కన్నీళ్ళు లోపల నుంచి చిమ్ముకుంటూ వచ్చేస్తాయి. వేదనతో కాదు, భక్తి పారవశ్యంతో, భక్తి పారవశ్యంతో కన్నీరు ఉబుకుతుండగా ఆ చరణం ఎప్పుడు పాడుకుంటాను నేను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయన్, నే పాడుచు స్తుతింతును నాయాత్మగానము చేయు. దేవా నా హృదయము నీయందు స్థిరమాయన్, నే పాడుచు స్తుతింతును నాయాత్మగానము. స్వరమండలమా సితారా మేల్కొనుడి మీరు కూడా, స్వరమండలమా సితారా మేల్కొనుడి మీరు కూడా, స్వరమండలమా సితారా మేల్కొనుడి మీరు కూడా, వేకువానిని లేచేదను స్తుతిగాన. 51వ పాట. వేకువానిని లేచేదను స్తుతిగానము చేసెదను. దేవాన హృదయము నీయందు స్థిర మాయన్, నే పాడుచు స్తుతింతును నా దేవాని జనముల మధ్య కృతజ్ఞతాస్తుతులను, దేవా ని జనముల మధ్య కృతజ్ఞతాస్తుతులను, దేవాని జనముల మధ్య కృతజ్ఞత స్తుతులను చెల్లించి ప్రజల లోన స్తుతిగానము చేసెదను. ఆమేన్. చెల్లించి ప్రజల లోన స్తుతిగానము చేసెదను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయన్, నే పాడుచు స్తుతింతును నాయాత్మ. ఆకాశము నాకంటే నీ కృప మహోన్నతమైనది. ఆకాశము నాకంటే నీ కృప మహోన్నతమైనది. ఆకాశము నాకంటే నీ కృప మహోన్నతమైనది. నీదు సత్యము మేఘముల కంటే అత్యున్నతమైనది. గ్లోరీ. నీదు సత్యము మేఘముల కంటే అత్యున్నతమైనది. దేవా నా హృదయము నీయందు స్థిరమాయన్, నే పాడుచు స్తుతింతును గానము చేయును. దేవా నీవాకాశము కంటే మహోన్నతుడవు కమ్ము. దేవా ఉన్నతుడవు కమ్ము. దేవా నీవాకాశము కంటే మహోన్నతుడవు కమ్ము. నీదు మహిమ సర్వ భూమి మీద వ్యాపించును గాక. నీదు మహిమ సర్వ భూమి మీద వ్యాపించును గాక. దేవా నా హృదయము యాము నీయందు స్థిరమాయెను. నే పాడుచు స్తుతింతును, నాయాత్మగానము చేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.